హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో prawns biryani చేసి చూపించబోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా ప్రాన్స్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని దానిలో ఉప్పు, కారం, పసుపు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఒక 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక టొమాటో, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఆయిల్ మరిగిన తర్వాత దీనిలో ఒక 2 మసాలా ఆకులు, చెక్క, లవంగం, యాలకులు ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోండి. ఆనియన్ బాగా వేగే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొద్దిగా వేయించుకోండి. ఇప్పుడు దీనిలో కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ వేగాయి కదా, ఇప్పుడు దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో ప్రాన్స్ వేసుకోండి.
ప్రాన్స్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. మంటని అడ్జస్ట్ చేసుకుని అడుగు మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ప్రాన్స్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయింది కదా. ఇప్పుడు దీనిలో కావాల్సిన మసాలాలు అవి వేసుకోండి. ముందుగా టొమాటో వేసుకోండి. టొమాటో బాగా మగ్గిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కావాల్సిన సాల్ట్ వేసుకోండి.
అన్న అనేది
ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో బిర్యానీ మసాలా పౌడర్ వేసుకోండి. ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఆయిల్ పైకి తేలే వరకు కూడా వేయించుకోవాలి. చూసారు కదా, మంచిగా వేగే వరకు వేయించుకోండి, ఆయిల్ పైకి తేలే వరకు. ఇప్పుడు దీనిలో రైస్ వేసుకోవాలి. నేను 5 గ్లాసులు రైస్ తీసుకున్నాను. 5 గ్లాసుల రైస్కి 7 గ్లాసులు వాటర్ వేసుకోవాలి.
ఇదైతే చాలా మంది 20 మెంబర్స్. ఈరోజు మేమేం చెప్పలే, ఆడుతూనే ఆడలేదు.
ఎవరు లేదా? మేడం లేదా?
వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ పెట్టుకొని సాల్ట్ అది సరిపోయింది ఒకసారి చెక్ చేసుకోండి.
ఇప్పుడే బట్టలు మార్చుకుంటున్నా.
అందుకే
ఇప్పుడు సాల్ట్ అది సరిపోయిందో ఒకసారి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి.
ఇంకా అయిపోయి అందుకే
నిన్ను కావాలి, నిన్ను కావాలి, నిన్ను కావాలి,
లేదు, అది కూడా ఇచ్చేద్దాం.
నిన్ను కావాలి నాకు.
10 days.
ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అంతే, రెడీ అయిపోయిందండి. ఎంతో ఎంతో సింపుల్గా prawns biryani మీ ఇంట్లో మీరే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.